తీగ లాగుతున్నారు, డొంక కదలబోతోందా? ప్రభుత్వ సంపద, సర్కార్ వారి భూముల కబ్జా, అన్యాక్రాంతం వంటివి ఏమైనా ఉంటే వాటిని స్వాధీనం చేసుకోవడం, లేదంటే తద్వారా సర్కార్కు ఆదాయం సమకూర్చే దిశగా అడుగులు వేయాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు అధికారులను ఆదేశించారు. సర్కార్ ఆస్తులు ప్రజా అవసరాలకు ఉపయోగపడాలి, లేదంటే ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా ఉండాలి తప్ప ఎవరి పేరునా కాకూడదని యనమల అధికారులకు స్పష్టం చేశారు. ఇవాళ తేటగుంటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో యనమల రామకృష్ణుడు రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపల్ మరియు హుడా అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఇళ్లు స్థలాలకు చేసిన భూసేకరణ ఎంత మేరకు ప్రజా అవసరాలకు పంపిణీ జరిగింది, ఇంకా ఎంత మిగులు భూమి ఉంది, మార్కెట్ విలువ తదితర అంశాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆయన ఆదేశించారు. ఏ రైతుల నుంచి భూమిని కొనుగోలు చేశారు, లబ్ధిదారుల వివరాలు ఇవ్వాలన్నారు. అదేవిధంగా అక్కడక్కడ లేఅవుట్లలో సామాజిక అవసరాలకు సంబంధించిన స్థలాలు ఆక్రమణకు గురైనట్లు, కొన్ని చోట్ల స్థలాలు అన్యాక్రాంతమైనట్లు యనమల దృష్టికి రావడంతో వీటిపై కూడా నివేదిక అందజేయాలని యనమల ఆదేశించారు. అదేవిధంగా హుడా మరియు మున్సిపల్ అధికారులతో జరిగిన సమీక్షలో పట్టణాభివృద్ధి చర్చకు వచ్చింది. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు హుడా ప్రతిపాదనలు అధికారులు యనమల ముందు ఉంచారు.
తుని పురపాలక సంఘంలో మున్సిపల్ పార్కు ఆక్రమించుకున్నారనే విషయం మా నోటీస్కి వచ్చింది. దాని నిమిత్తం మొన్న మా టౌన్ ప్లానింగ్ శాఖ ద్వారా వెరిఫై చేయించాం. వెరిఫై చేసిన తర్వాత దానికి సంబంధించిన వివరాలు, ఆ సర్వే నంబర్లు, ఎన్కంబర్ సర్టిఫికేట్ ఏంటని మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లెటర్ రాసాం. అవి వచ్చిన వెంటనే అసలు అది మున్సిపల్ స్థలం ఎంత ఆక్యుపై చేశాడు, అయ్యా ఎంత విలువ, సైట్ వాల్యూ, అనా అనాథరైజ్డ్ పర్మిషన్ తీసుకున్న ఎన్ని తీసుకున్న తర్వాత కన్సర్న్ పార్టీకి నోటీస్ ఇచ్చి తదుపరి చట్ట ప్రకారం తదుపరి తీసుకుంటాం.
కూడా నుంచి ఎంత నిధులు వస్తున్నాయి ఏంటి దాని?
ఇప్పుడు కూడా మన కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏంటంటే మన తుని మున్సిపాలిటీ నుంచి బిల్డింగ్ ప్లాన్లో ఫీజుల కింద సుమారు మూడు కోట్లు వసూలు చేశారు వాళ్ళకి. అంటే ఇదేం లెక్క ఏంటంటే జీ ప్లస్ త్రీ కట్టిన అక్కడికి వెళ్ళాలి ప్లాన్లు అన్నీ కూడా. ఆ విధంగా మూడు కోట్లు మా తుని పురపాలకంలో కట్టిన సంబంధిత ఓనర్ల నుంచి డెవలప్మెంట్ ఫీజు కింద మూడు కోట్లు వసూలు చేశారు. దాని నిమిత్తం మన మన ఆనరబుల్ యనమల రామకృష్ణ మినిస్టర్ గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన తర్వాత ఆ మూడు కోట్లు తగ్గ ప్రతిపాదనలు ఇమ్మన్నారు లాస్ట్ టైం మీటింగ్లో. ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చాం రెండు కోట్లు పరిమితంగా. ఇప్పుడు రెండు కోట్లు శాంక్షన్ చేస్తున్నారు వాళ్ళు. ఒకటి డెవలప్మెంట్ ఆఫ్ బరియల్ గ్రౌండ్, మిగతా ఏమో మన రామకృష్ణ కాలనీలో సీసీ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ చేయనందుకు ఈవేళ మేము మన కౌడ వైస్ చైర్మన్ గారికి ప్రపోజల్స్ పంపిస్తే అక్కడి నుంచి వచ్చిన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత టెండర్స్ పెట్టడం అన్ని కూడా వీలైనంత త్వరగా అన్ని పనులు చేయడం వల్ల అక్కడ, ఎందుకంటే రామకృష్ణ కాలనీ స్లమ్ ఏరియా, అక్కడ చేయడం వల్ల పబ్లిక్ అంతా ఉపయోగపడుతుంది.
ప్రతిపక్ష నేత రామకృష్ణ సార్ తునిలో ఈరోజు కూడా మరియు తుని మున్సిపాలిటీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల కోసం సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి నిన్న హాజరవడం జరిగింది. ప్రాధాన్య క్రమంలో వివిధ వర్కులకు కుడాలో నిధుల లభ్యతను చూసుకొని వివిధ వర్కులకు అనుమతులు మంజూరు చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సార్ ఆదేశాల మేరకు మేము తుని మున్సిపల్ సిబ్బంది మరియు కమిషనర్ ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.